ముత్యాల పంట. కర్ణాటక దేశంలో కర్కోటయ్య అనే రైతు ఒకడు ఉండేవాడు. పేరుకు తగ్గట్టే వాడిది దయాదాక్షిణ్యము లేని రాతి గుండె. దానికి తోడు వాడు మంచి చెడ్డలు తెలియని మూర్ఖుడు కూడాను. వాణ్ణి చూస్తే పిల్లలకి భయము, పెద్దలకి అసహ్యము వేసేది. తొలకరించటంతోనే రైతులంతా తమ చేలను దున్ని దమ్ము చేయటానికి నాగళ్ళు భుజాన వేసుకుని ఎడ్ల జతలను తోలుకెడుతున్నారు. కర్కోటయ్య కూడా నాగలి భుజం మీద వేసుకుని ఎడ్ల కోసం పాకలోకి వెళ్ళాడు. వాడికి ఒక్క జత ఎడ్లే ఉన్నాయి. వాడు పాకలో ప్రవేశించేసరికి ఒక ఎద్దు నిలబడి ఉంది. రెండోది పడుకుని ఉన్నట్లు కనిపించింది. దాన్ని ములుగర్రతో పొడిచి హే అన్నాడు. కానీ ఆ ఎద్దు లేవలేదు. లేవటానికి అది బ్రతికి ఉంటే కదా. రాత్రి ఎప్పుడో వాతం కమ్మి చనిపోయింది. అరకలాగటానికి రెండు పక్కల రెండెడ్లు కావాలి కదా. చచ్చిపోయిన దాని స్థానే ఎద్దు ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరైనా ఎరువిస్తాడేమో అంటే తనంటే ఎవరికీ కెట్టదాయే. కొత్త ఎద్దుని కొందామంటే డబ్బేది? ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు కర్కోటయ్య. ఆలోచిస్తూ నిలబడేసరికి వాడి పెండ్లాం భూదేవమ్మ చెత్త పారబోయటానికి పెరట్లోకి వచ్చింది. ఆమెను చూడటంతోనే వాడికి ఒక ఆలోచన తోచి, ఉసేవ్ పొలంరా పనుంది అన్నాడు. భూదేవమ్మ మహాపతివ్రత. ఎందుకు అని అడగకుండా మొగుడు రమ్మనగానే చేట అక్కడ పడవేసి భర్త వెనకాలే వెళ్ళింది. బ్రతికి ఉన్న ఎద్దుతోటి భార్యతోటి కర్కోటయ్య పొలం చేరుకుని ఒకవైపు అరకకి ఎద్దును కట్టి రెండో వైపు కాడిని భూదేవమ్మ మెడ మీద పెట్టి, ఎద్దుతో సమానంగా లాగాలి సుమా అన్నాడు. భూదేవమ్మ కిమ్ అనకుండా ఎద్దుతో సమంగా ముంగాళ్లకు మళ్ళే చేతులు భూమిపైన ఆంచి అరకలాగటం ప్రారంభించింది. కానీ అలా పాపం ఎంతసేపని లాగగలదు? 10 బారలు లాగేసరికి ఆమెకు ఆయాసం వచ్చింది. మెడపైన నాగటి కాడి ఆనగానే అక్కడి చర్మం ఊడిపోయి గాయమై ఊరుకుంది. ఎద్దుతో సమంగా లాగలేకపోతుందని కర్కోటయ్య జ్ఞానం లేకుండా ఆమెను కూడా ములుగర్రతో పొడిచి తోలటం మొదలుపెట్టాడు. వాడలా పొడిచిన చోటల్లా ఆమెకు గాయమై సహించలేకపోయింది. ఆ కాలంలో ఆ దేశాన్ని సౌజన్య నిధి అనే మంచి రాజు ఒకడు పాలించేవాడు. ఆయన తన ప్రజల యోగక్షేమాలను తెలుసుకురావటం కోసం స్వయంగా గుర్రం మీద బయలుదేరి సంచారం చేస్తూ ఉండేవాడు. ఆనాడు ఆయన కర్కోటకయ్య పొలం పక్క నుంచి పోతూ భూదేవమ్మ మూలుగు వినిపించి ఆగాడు. ఆయనకు ఆ ఘోర దృశ్యం చూసేసరికి గుండె నీరైపోయింది. మరొక రాజైతే కర్కోటకయ్యను వెంటనే కొరత వేయించేవాడే. కానీ ఆయన వాడి దగ్గరికి వెళ్ళి సౌమ్యంగా, అబ్బి, ఈమెను వదిలేయి, నీకు రెండో ఎద్దు లేకపోతే నేను కొనిస్తాను అన్నాడు. అంటూనే తన నౌకరు చేతిలో ఒక వరహాల మూట పడేసి ఎద్దు కోసం పంపాడు.
భూదేవమ్మతో, అమ్మీ, నువ్వింటికి పోయి ఆ గాయాలకేమైనా మందు వేసుకో. నీ భర్తకి ఒక్క అరగంటలో మా నౌకరు మంచి ఎద్దునొకదాన్ని కొని తెస్తాడులే అని చెప్పాడు. ఆమె మెల్లిగా లేచి వెళ్ళబోతుంటే కర్కోటకయ్య ఏం చేశాడనుకున్నారు? రాజుకు కృతజ్ఞత కనపరచటానికి బదులు మండిపడుతూ, కొత్త ఎద్దు వచ్చేదాకా అరక ఆపుకుని నిలబడినా నేను ఈ అరగంటలోనూ అడ్డెడు నేల దున్నవచ్చునే అన్నాడు. వాడి మూర్ఖతకు రాజు నిర్ఘాంతపోయాడు. సౌజన్యనిధి ఓరిమితో, అబ్బి, నీకు ఈ అరగంట ఆగటానికి వీల్లేదని తోస్తే నీ ఇల్లాలికి బదులు నేను ఈ కాడి కింద మెడబెట్టి లాగుతాను అని మెడవొగ్గాడు. ఏమీ అనలేదా కర్కోటకుడు. భూదేవమ్మ మట్టుకి బాబు వద్దు వద్దు అంటూ రాజుకు అడ్డు రాబోయింది. కానీ లేవలేక కోలబడిపోయింది. కర్కోటకుడు అప్పటికి ఆలస్యమైపోయిందని విసుక్కుంటూ ఎద్దుతో పాటు అరక రెండో పక్కని రాజు లాగుతుంటే చ చ అంటూ పక్షపాతం లేకుండా ఎద్దుని రాజుని సమంగా ములుగర్రతో పొడుస్తూ తోలుకుపోయాడు. భూదేవమ్మకి ఇప్పుడొక కొత్త బాధ వచ్చింది. మూర్ఖుడైన తన మొగుడు ఆ రాజుని ములుగర్రతో పొడుస్తుంటే ఆమె చూడలేకపోయింది. భగవంతుడా, ఈ మహానుభావుడికి పాడు కష్టం తెచ్చిపెట్టావేమిటి? ఆయనకు ములుగర్ర నాటకుండా చెయ్యి, ఆయన మెడకి నొప్పి కలగకుండా చెయ్యి అని ప్రార్థించింది. ఆ మహా ఇల్లాలి ప్రార్థనను భగవంతుడు విన్నాడు. కర్కోటకుడు ములుగర్ర పుచ్చుకు పొడిచినా తనకి నొప్పి పెట్టకపోవటం చూస్తే రాజుకి ఆశ్చర్యం వేసింది. ఈమె మహాపతివ్రత అనుకుంటూ ఆయన ఒక 20 బారల మేర దున్నేసరికి అంతలో కొత్త ఎద్దును తోలుకుని నౌకరు వచ్చాడు. అప్పుడు వదిలాడు కర్కోటకుడు రాజును. గాయాలతో ఉన్న భూదేవమ్మను నౌకర్ని తోడిచ్చి రాజు ఇంటికి పంపించేశాడు. ఆమె వెడుతూ ఆయనను ఆశీర్వదించింది. రాజు వెళ్ళిపోయాడు. తక్కిన రైతులతో పాటు కర్కోటకుడు కూడా చేను ఊడ్చాడు. తక్కిన చేలకు మళ్ళీ వాడి చేను కూడా ఏపుగా ఎత్తుగా పెరిగింది. కానీ రాజు అరక లాగినంత మేర మాత్రం పైరు బాగా కాలేదు. సుకుమారుడు కావటం వల్ల ఆయన అరక సరిగా లాగలేక అక్కడ నాగటి చాలు మెరకైపోయి విత్తనాలు బాగా పైరయ్యాయి కావు. ఆ కాస్త మేర కూడా తనకి సరైన పంట రాలేదు కదా అని తలచి, ఆ వాజమ్మ మూలాన్ని నాకు నష్టం వచ్చింది, మళ్ళీ వాణ్ణి కనపడినయ్యి అడ్డంగా నరుకుతాను అని పెళ్ళా ముందు కేకలేశాడు. ఆమె వణికిపోయింది. భగవంతుడా, ఉపకారానికి వచ్చిన ఆ పుణ్యాత్ముడికి అపకారం ఎదురవుతోందే, ఆయనకి నా మూర్ఖపు భర్త వల్ల ఏ ఆపద రాకుండా కాపాడు అంటూ మళ్ళీ ప్రార్థించింది.
మర్నాడు కర్కోటకుడు పొలం వెడుతూ కత్తి కూడా పట్టుకెళ్ళాడు. రాజు కనపడితే నిజంగా నరుకుదామనే వెళ్ళాడా కృతజ్ఞుడు. వెళ్ళి దూరం నుంచే యథాలాపంగా పంట బాగా పండని రవ్వంత మేర ఒక మాట చూశాడు. ఎత్తుగా ఎదగకపోయినా ఆ మొక్కలకి కొసల్ని కంకులు ఉన్నట్లు కనిపించింది వాడికి. తక్కిన కంకులకు మళ్ళీ కాకుండా అవి తెల్లగా మెరుస్తున్నట్లు తోచి ఏమిటి చెప్పమా అనుకుంటూ దగ్గరగా వెళ్ళాడు. ఆ కంకుల్ని ఉన్నవి వడ్ల గింజలు కావు, ఆణిముత్యాలు. కర్కోటకుడు తన కళ్లను నమ్మలేకపోయాడు. రాజును చంపుదామని తెచ్చిన కత్తి దానంతట అదే కిందికి జారిపోయింది. రాజు వద్దకి పరిగెత్తుకెళ్ళి ముత్యాలు చూపిస్తూ కాళ్ల మీద పడి, ప్రభూ, మీ మూలాన్ని నాకు పంట నష్టమైందనుకుని మీకు ద్రోహం తలపెట్టాను. కానీ చూడండి, మీరు దున్నినంత మేర ముత్యాలు పండాయి అన్నాడు. వాడి మాటలు రాజుకి అర్థం కాలేదు. సంగతేమిటో తెలుసుకుందామని భూదేవమ్మకు కబురు చేయించాడు. ఆమె వచ్చి తన భర్త వల్ల ఏ కీడు మూడక సౌజన్యనిధి క్షేమంగా ఉండటం చూసి భగవంతుడు నా మొర ఆలకించాడు అని సంతోషపడింది. ఏమిటి సంగతి, ఈ ముత్యాల పంట ఏమిటి అన్నాడు రాజు అమిత ఆశ్చర్యంతో. ఆమె, ప్రభు, నన్ను కనికరించి నా స్థానే నీవు అరకను మెడకు తగిలించుకున్నావు, మాకు ఎద్దును కొనిపించి ఇచ్చావు. అయినా నా భర్త నీ మేలు గుర్తించక నిన్ను చంపడానికి కూడా సిద్ధపడ్డాడు. అన్ని పాపాలలోకి కృతజ్ఞత వల్లే వచ్చే పాపం మహాఘోరమైంది కదా. భర్త ఇలాంటి ఘోర నరకంలో పడిపోతుంటే ఏ ఇల్లాలు చూసి ఊరుకోగలదు ప్రభు? నాకు ఆపదలో అడ్డుపడ్డ నీకు కీడు ఏమీ మూడరాదని, నా భర్త కృతజ్ఞుడు కారాదని భగవంతుణ్ణి ప్రార్థించాను. దేవుడు నా ప్రార్థన విని నీవు దున్నిన చాలులో ముత్యాలు పండించి ఉంటాడు అంది. ఆ మాటలు వినేసరికి రాజుకి కళ్ళ వెంట నీళ్లు జలజల రాలాయి. అంతా వింటూ చూస్తూ ఉన్న కర్కోటకయ్య పాషాణ హృదయం కరిగి నీరయింది. భోరుమని ఏడుస్తూ వాడు రాజు కాళ్ల మీద పడి, పాపాత్ముణ్ణి క్షమించానంటే గాని లేవను అని భీష్మించాడు. ప్రభు, ఈ ముత్యాలు మీరు దున్నిన చాలులో పండాయి, ఇవి మీరే పుచ్చుకోవాలి అన్నాడు. అందుకు రాజు, నావి కావు, మీవే. నీ భార్య పండించుకుంది వీటిని, మీరే పట్టుకుపోండి, సుఖంగా ఉండండి అన్నాడు. కథ సమాప్తం. నమస్కారం. శ్యామలాపురం హై స్కూలులో హెడ్ మాస్టరు రిటైర్ కావటం చేత ఆ పదవి ఖాళీ అయ్యింది. హెడ్ మాస్టర్ పదవి ఖాళీ అయినప్పుడు ఆ ఉద్యోగాన్ని సాధారణంగా తర్వాత పనిచేసే ఫస్ట్ అసిస్టెంట్కి ఇస్తారు.
శ్యామలాపురం హై స్కూల్లో ఫస్ట్ అసిస్టెంట్గా పనిచేస్తున్న మాస్టర్ గారు రథాంగపాణి. ఆయనంటే పిల్లలందరికీ భయం, భక్తిని. ఆయన పాఠం బాగా చెప్పగలడు, మధ్య మధ్య తమాషాగా నవ్వించగలడు. అల్లరి చేస్తున్న వాళ్ళని, పాఠం వినకుండా కునికిపాట్లు పడేవాళ్లని ఒక కంట కనిపెడుతూ తమాషాగా ఏడిపించనుగలడు. ఆయనంటే పిల్లలకే కాదు, మాస్టర్లందరికీ కూడా చాలా గౌరవం. వారంతా కూడా రథాంగపాణి గారికే హెడ్ మాస్టరీ ఉద్యోగం అవుతుందనుకున్నారు. అవటంతోనే ఒక టీ పార్టీ కూడా చేద్దామని ముందుగానే చందాలు కూడా వేసుకున్నారు. అయితే రథాంగపాణి గారికి హెడ్ మాస్టరీ కాలేదు, ఆయన తర్వాత మాస్టర్కి కాలేదు. మొదటి 10 మందిని తప్పించి 11వ వాడైన సన్యాసిరాజుని హెడ్ మాస్టర్గా వేశారు. ఈ సంగతి తెలిసి మాస్టర్లందరూ అన్యాయం అన్యాయం అన్నారు లోలోపలనే. పైన 10 మంది మాస్టర్లుండగా 11వ వాడైన సన్యాసిరాజుకి ఉద్యోగం రావటానికి కారణం ఉద్యోగం ఇచ్చే అధికారికి అతడు మేనకోడలి భర్తకు పినతండ్రి కొడుకు కావటమే. అధికారి ఈ కారణం చెప్పకుండా హెడ్ మాస్టర్కి ఉండవలసిన విగ్రహ పుష్టి ఉంది సన్యాసిరాజుకి, అతను చురుకైనవాడు, మీరంతా ముసలివాళ్లు అన్నాడు. మేమంతా సర్వీసు ఉన్నవాళ్లం, అతనికంటే పెద్దవాళ్లమే కానీ ముసలివాళ్లం కామండి అని ఆ మాస్టర్లు గోల పెట్టారు. కానీ వినేవాళ్ళెవరు? సూటు బూటు వేసుకువచ్చి సన్యాసిరాజు హెడ్ మాస్టర్ కుర్చీలో కూర్చున్నాడు. సన్యాసిరాజు అదృష్టవంతుడే కానీ బుద్ధిమంతుడు కాలేకపోయాడు. అంతవరకు తన పైన ఉన్న 10 మంది మాస్టర్ల పైన అతగాడు కాస్త మర్యాదగా చూడవలసింది, కొన్నాళ్లపాటు కొంచెం తెలివిగా మసులుకోవలసింది. మసులుకున్నాడు కాడు. మాస్టర్లు రథాంగపాణికి ఇస్తామన్న టీ పార్టీ తనకి ఇచ్చారు కాదన్న కోపంతో అతను అధికారం చలాయించసాగాడు. మీరు సరిగ్గా వేళకి రావటం లేదు, మీ క్లాసులో గొడవ ఎక్కువగా ఉంది, మీరు సరిగా పాఠాలు చెప్పటం లేదు అంటూ ఒక్కొక్కరిని సతాయించటం మొదలెట్టాడు. అంతటితో ఊరుకున్నా తీరిపోను. వాళ్ళ తరగతి గదుల్లోకి వెళ్ళి అజమాయిషీ చేసేవాడు. వాళ్ళు చెబుతున్నది సరిగానే ఉన్నా తప్పు అనుకుని దిద్దబోయేవాడు. అదృష్టం పండి అధికారం వచ్చింది కానీ అంత మాత్రాన సన్యాసిరాజు తనకు సమస్తం తెలుసుననుకోవటం పొరపాటు కదూ. తక్కిన అందరి మాస్టర్ల కంటే అతను ముఖ్యంగా రథాంగపాణినే ఎక్కువగా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. నేను వరండాలో నుంచి వెడుతుంటే నన్ను చూసి కూడా మీరు కుర్చీలో నుంచి లేవలేదు అన్నాడు ఒకనాడు. మరొక మాట, మీరు మొన్న నాకు బజార్లో ఎదురైనప్పుడు నమస్కారం పెట్టలేదే అన్నాడు. ఆ మాటకు రథాంగపాణికి చాలా కోపం వచ్చింది. అయినా దిగమింగేసుకుని తొణక్కుండా, అబ్బాయ్, నువ్వు నాకంటే చిన్నవాడివి, చిన్నవాళ్లకు పెద్దవాళ్ళు నమస్కారం పెట్టకూడదంటారు మన వాళ్ళు, అలా చేస్తే కుర్రవాళ్ళకి ఆయుక్షీణం సుమా అన్నాడు.
ఇవన్నీ ముసలివాళ్ల మూఢనమ్మకాలు. నాకు వాటి మీద గౌరవం లేదు. ఇంతకీ నన్ను మీరు ఒక కుర్రవాని కింద జమకట్టి మాట్లాడకూడదు. నేను హెడ్ మాస్టర్ని, మీరంతా నా కింద పనిచేసే తాబేదారులు. అధికార రీత్యా నేను మీకంటే పెద్ద గనక మీరు నాకు ఆధిక్యత చూపవలసిందే అన్నాడు సన్యాసిరాజు. అందుకు రథాంగపాణి తమాయించి, చిత్తం, ఇకపైన ఈ తాబేదారు తమ సెలవు ప్రకారమే నడుచుకుంటాడు అనేసి వెళ్ళిపోయాడు. హెడ్ మాస్టరీ అయినప్పటి నుంచి సన్యాసిరాజు పెద్ద ఉద్యోగులకు మళ్ళీ తను కూడా పొద్దున్నే షికారుకి బయలుదేరేవాడు. తను కూడా పెద్ద వేషం వేసి చేతికర్ర ఒకటి పుచ్చుకుని ఠీవిగా నడుస్తూ వెడుతూ ఉండేవాడు. ఒకనాటి ఉదయం అతను మామూలు ప్రకారం షికారు వెళ్ళి వస్తుంటే హఠాత్తుగా మబ్బు వేసి చినుకులు ప్రారంభించినాయి. క్రమంగా వాన ఎక్కువయ్యింది. తల దాచుకోవటానికని అతను రోడ్డు పక్కనున్న ఒక చెట్టు మొదట నిలబడ్డాడు. క్రమంగా వాన జోరై తనకు అడ్డుగా ఉంటాయనుకున్న చెట్టు ఆకుల మీద నుంచే నీరు ధార కట్టి అతని మీద పడటం ప్రారంభించింది. తల వళ్ళు తడిసిపోయినా బాధ లేదు, కానీ కొత్తగా కొనుక్కున్న బూటు నానిపోతున్నందుకు విచారించాడు. వెంటనే బూటు విప్పేసి ఎడం చేత్తో పట్టుకుని రోడ్డు అవతల పొలంలో ఒక 100 గజాల దూరాన్ని పాక ఉంటే దానిలోకి చేరుకుందామని పరిగెత్తనారంభించాడు. దూరాన్నుంచి ఎవరో "ఏమండోయ్ హెడ్ మాస్టర్ గారు" అని పిలిచినట్టు అయ్యింది. ఆగాడు. ఎవరో గొబ్బగొడుగు వేసుకుని తన వైపే వస్తున్నారు. ఆ వచ్చేవాడెవడో ఎరుగున్నవాడే అయి ఉంటాడు. తాను జోళ్లు చేతపుచ్చుకుని వర్షంలో తడిచిపోతూ నడి రోడ్డు మీద ఇంకొకరికి కంటపడటం సన్యాసిరాజుకి సుతరాము ఇష్టం లేదు. కానీ ఆగక తప్పింది కాదు. అవతల ఆయన గొడుగులో తను వెడుతూ జోడు చేతపుచ్చుకోవటం బాగుండదని తోచి వెంటనే ఆ జోడు మళ్ళీ కాళ్లకు తొడిగేసుకున్నాడు. ఇంతలో గొడుగు వేసుకున్న ఆయన చేరువైనాడు. ఆయన మరెవరో కాదు, రథాంగపాణే. నిలువున నీరైపోయాడు సన్యాసిరాజు. గొడుగులోకి దయచేయండి అని తనని ఆహ్వానిస్తే వెళ్ళటమా వెళ్ళకపోవటమా మీమాంసలో పడ్డాడు అతను. రథాంగపాణి సన్యాసిరాజుని ముఖాముఖిగా సమీపించి గొడుగు కామ భుజం మీద ఆనించి రెండు చేతులు జోడించి, "నమస్కారం అండి హెడ్ మాస్టర్ గారు" అని అనేసి క్షణమైన ఆగకుండా తన దారిని తను వెళ్ళిపోయాడు. సన్యాసిరాజుకి వచ్చిన కోపం అంతా ఇంతా కాదు. రథాంగపాణిని అమాంతంగా నమిలి మింగేద్దామా అనిపించింది. కోపంగా ఇంటికి చేరుకుని తనకు ఉద్యోగం ఇచ్చిన ఆయనతో రథాంగపాణి మీద ఫిర్యాదు చేశాడు. అయితే ఆయన సన్యాసిరాజును చివాట్లు పెట్టి, "ఓయ్ వాజమ్మ, అధికార బలంతో ఎంతో కాలం నిగ్రహించలేవు, నలుగురను మంచి చేసుకు బ్రతుకు" అని బోధించాడు. నాటి నుండి సన్యాసిరాజుకి అధికార గర్వం అణిగింది. బుద్ధి తెచ్చుకున్నాడు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా తనకు అందరూ నమస్కారం చేయాలనే జబ్బు కూడా కుదిరిపోయింది. కథ సమాప్తం.
కష్టార్జితం. కాట్రేని కోనలో కామయ్య అనే ఒక కమ్మరు ఉండేవాడు. అతను కత్తులు, కొడవళ్ళు, గుణపాలు, పారలు ఇటువంటి ఇనుప సామగ్రి అంతా తన దుకాణంలో తయారు చేసేవాడు. ఇనుముతో సరుకు తయారు చేయటం అంటే సులభం కాదు. మండే కొలిమిని గాలి తిత్తులతో ఊదాలి. ఇనుమును బాగా ఎర్రగా కాల్చాలి. అలా కాలిన దాన్ని చల్లారిపోకుండా దిమ్మ మీద పెట్టి సమ్మెటతో బాదాలి. సమ్మెటతో బాదటానికి మంచి జబ్బ పుష్టి కావాలి. కామయ్యకి జబ్బ పుష్టి ఉంది, చెమటోడ్చి పనిచేసి డబ్బు సంపాదించుకోవాలన్న ఆసక్తి ఉంది. కామయ్య కొడుకు సోమయ్య. వాడు ఉత్త సోమరిపోతుగా తయారయ్యాడు. ఇందుకు కారణం వాడి తల్లి శేషమ్మే. శేషమ్మకి కొడుకు కొలిమి ముందు కూర్చుని కష్టపడటం అంటే ఇష్టం లేదు. మేనమామకి మళ్ళీనే తన కుమారుడు కూడా ఏదైనా ఒక ఉద్యోగం చెయ్యాలి కానీ కొలిమి దగ్గరికే పోకూడదని ఆమె ఉద్దేశం. ఈ ఉద్దేశంతో పలక పుస్తకాలు కొనిచ్చి వాడిని బడిలోకి పంపించింది. కామయ్యకి ఇదేమీ నచ్చలేదు. కులవృత్తి చేయకపోవటం తనకు లోకానికి కూడా చెరుపేనని అతని ఉద్దేశం. అయినా భార్య మాటకు ఎదురాడలేదు. సోమయ్య బళ్ళోకైతే వెళ్ళి వచ్చేవాడు కానీ వాడికి చదువేమీ అబ్బలేదు. పోని కొలిమి తిత్తి వద్ద కూర్చుని గాలైనా పొయ్యరాదురా అబ్బాయి అని మందలించేవాడు కామయ్య. కానీ కూర్చుని పనిచేయటం కన్నా వీధులమ్మట తిరగటమే సరదాగా కనపడి సోమయ్య తండ్రి కంటపడటమే మానివేశాడు. కామయ్య క్రమంగా పెద్దవాడయ్యాడు. జవసత్తువలు ఉడికినాయి. నా తర్వాత ఈ దుకాణం మూసివేయవలసిందేనా అనిపించి చింతించాడు. నేను సంపాదించినదంతా నా కొడుకు 3 పూటల్లో తగలెట్టేస్తాడు, తర్వాత అడుక్కు తినటమేనా గతి అని వాపోయాడు. భార్యను పిలిచి, మనవాడిని రెండికి చెట్ట రేవడుగా చేశావు, ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోమను, కులవృత్తి నేర్చుకోమను అని మళ్ళీ చెప్పి చూశాడు. తొందరపడకయ్యా, వాడు ఊరికే ఉండలేదు, ఏదో ఉద్యోగం కోసం వెతుకులాడుతూనే ఉన్నాడు అంది శేషమ్మ కొడుకు మీది గారం కొద్దీ. కామయ్యకి ఒళ్ళు మండింది. ఏమిటి ఉద్యోగమా? వాడికి నీకు కూడా కష్టార్జితం అంటే ఏమిటో తెలియకుండా పోతోంది. నేను సంపాదించిన దానితో తర్వాత కులుకుదామనుకుంటున్నాడు కామోసు. నా స్వార్జితంలో చిల్లిగవ్వ కూడా వాణ్ణి ముట్టనివ్వను, ఏమనుకున్నావో. పని నేర్చింది మొదలు ఈనాటి వరకు నేను రోజు 3 రూపాయలైనా కళ్ళజోడందే దుకాణం ముయ్యలేదే. వీణ్ణి 3 రూపాయలు కాదు 3 పావలాలు సంపాదించమని చూద్దాం అన్నాడు ఆవేశం ఉట్టిపడుతూ. అంతట్లోకి సోమయ్య వచ్చాడు. వాడితో శేషమ్మ, ఏమిరా నానిగా, మీ బాబు నిన్ను ఉత్తి చవటగా కట్టేశాడు చూసావట్రా, 3 పావలాలైనా సంపాదించలేవట నువ్వు అంది. సోమయ్య, ఓ సదెంత చిటికెలో గడించుకొస్తా అన్నాడు. సోమయ్య వెళ్ళాడు. కాని వాడికి సంపాదనంటే ఏంటో తెలిస్తే కదా.
పావలా కాసులు చెట్టుకి కాస్తాయా ఏమన్నానా కోసుకు చక్క రావటానికి? 3 జామల దాకా అక్కడ ఇక్కడ తిరిగి వచ్చి, అమ్మా తలనొప్పిగా ఉందే, ఎండను పడి తిరిగి వస్తాను అన్నాడు. ఏమైనా గడించావట్రా బాబిగా అంది శేషమ్మ. లేదు, భోంచేసి వెళ్తాలే మళ్ళీ అన్నాడు సోమయ్య. భోజనం చేసి పడుకుని సాయంత్రం దాకా నిద్రపోయాడు. తండ్రి దుకాణం మించి వచ్చి 3 పావలాలు ఏవిరా అంటే ఏమిటి చెప్పటం? వాడికి తటాలను ఒక ఆలోచన తట్టింది. అమ్మా, రేపు సంపాదిస్తాను, ఈవేళ మట్టుకి నా 3 పావలాలు నువ్వెయ్యే అన్నాడు. తండ్రి ముందు పసివాడు నవ్వుల పాలైపోతాడేమోనని శేషమ్మ గదుల పెట్టెలో నుంచి 3 పావలా కాసులు తెచ్చి ఇచ్చింది. కామయ్య చీకటి పడే వరకు దుకాణంలో పనిచేసి ఇంటికొచ్చాడు. సోమయ్య చక్క దర్జాగా జేబులో నుంచి 3 పావులాలు తీసి తండ్రి చేతిలో పడేసి చూసుకో అన్నాడు. కామయ్య 3 పావులా కాసుల్ని ఒక మాట అటు ఇటు తిరిగేసి, ఎక్కడివిరా అబ్బి ఇవి అని అడిగాడు. ఎక్కడివేమిటి, పొద్దస్తమానం ఎద్దులా పనిచేసి సంపాదిస్తేను అని దబాయించాడు సోమయ్య. ఇది నీ కష్టార్జితం కాదు అంటూ ఆ 3 పావులాలు మండుతోన్న పొయ్యిలోకి విసిరేశాడు కామయ్య. మర్నాడు శేషమ్మ సోమయ్యతో, ఇవాళైనా గడించుకురారా అంది. వాడానాడు తల్లికి తెలవకుండానే 1 రూపాయి గదుల పెట్టెలో నుంచి తీసుకుపోయి మిఠాయి దుకాణం మీద మార్చి పావలా పకోడీలకి జీడిపప్పు పాకానికి ఖర్చు పెట్టి మిగతా ముప్పావలా తెచ్చి సంపాదించానంటూ రాత్రి తండ్రి చేతిలో పడేశాడు. క్రిందటి రోజుకు మళ్ళీనే తండ్రి ఆ 3 పావలా కాసులు తిరగేసి మరగేసి, ఇది నీ కష్టార్జితం కాదు, నన్ను మోసగించపోకు అంటూ వాటిని కూడా పొయ్యిలోకి విసిరేశాడు. మూడోనాడు సోమయ్యకి గదుల పెట్టెలో ఏమీ చిక్కలేదు. అంతేకాకుండా తనది కష్టార్జితం కాదని తండ్రికి తెలిసిపోతోంది కూడాను. నిజంగా గడించి తేవాలని వాడు నిశ్చయించాడు. కాట్రేని కోనలో శనివారం సంత. వాడు సంతకు పోయి మోటా ముల్లే మోసి కూలి డబ్బులు ఆర్జించడం ప్రారంభించాడు. చీకటి పడేదాకా మోసినా పావలా పోగవలేదు. మర్నాడు బళ్ళఘాటి వద్దకు పోయి పెట్టే బేడ ఊళ్ళోకి మోసుకుపోవటానికి ఒప్పుకుని డబ్బు గడించాడు. బలమైన వాడే అయినా సోమయ్యకి శ్రమ పడటం అలవాటు లేదు కనుక పెట్టెలు మోయడం అంటే కష్టమే అనిపించింది. కానీ పట్టుదలతో పనిచేశాడు. అయితేనేం రోజంతా మోస్తే ఆరణాల కన్నా ఎక్కువ కిట్టలేదు. మర్నాడుగా కూడా మోస్తే గాని పావలా కూడలేదు. ముప్పావలా పోగవటంతోనే సోమయ్య తండ్రి చేతిలో వేశాడు. కామయ్య యథాప్రకారం ఇది నీ కష్టార్జితం కాదంటూ పొయ్యిలోకి విసిరేశాడు. కానీ ఈ మాట సోమయ్య ఇదివరలో మోస్తరుగా చూస్తూ ఊరుకోక పరిగెత్తి వెళ్ళి పొయ్యిలో నుంచి పావలా కాసుల్ని గబగబా పైకి లాగాడు. కామయ్య చిరునవ్వుతో, అబ్బాయి, ఇది నీ కష్టార్జితం. ఇంతకు ముందు 2 సార్లు సొమ్ము పొయ్యిలో పారేస్తే నీకు రవంతైనా బాధించలేదు. ఎంచేత? అది నీ కష్టార్జితం కాదు గనుక.
కష్టార్జితమైన సొమ్ము మీద ఇలానే మమకారం ఉంటుంది. ఎవడో గడించి ఇస్తే దాని విలువ తెలియదు. కనుక ఎవడి మానాన వాడు కష్టపడి గడించుకోవాలి అన్నాడు. నిజమే నాన్న అన్నాడు సోమయ్య. ఆర్జన విలువ తెలిసిన సోమయ్య కష్టపడి ప్రయోజకుడై తల్లిదండ్రులను సంతోషపెట్టి తను సుఖపడ్డాడు. కథ సమాప్తం. వెర్రివాళ్ల నటన. పూర్వం ఒక దేశంలో వ్యాఘ్రదంష్ట్రుడనే ఒక రాజుండేవాడు. సైనికులతో వెళ్ళి ఓళ్ల మీద పడి మీ వద్దనున్న ధనం ధాన్యం నగానట్ర తెచ్చి ఇవ్వండి అని పీడిస్తూ ఉండేవాడు. ఇవ్వకుంటే క్రూరంగా శిక్షించేవాడు. రాజు వస్తున్నాడనేసరికి గ్రామస్తులంతా గజగజ వణికిపోయేవారు. ఆ దేశంలోనే మేధావుల పట్నం అనే ఒక పట్టణం ఉంది. మేధావులంటే తెలివైన వాళ్ళు అన్నమాట. ఎందుకైనా మంచిదని తోచి వాళ్ళు ఊరి చుట్టూ ఎత్తుగా కోటకు మళ్ళీ ఒక ప్రహరీ గోడ కట్టించుకున్నారు. తెలివైన వాళ్ళు గనుక వర్తకం గట్రా చేసి ధనం బాగా సంపాదించారు. రాజుకి ఆ పట్నం ప్రవేశిస్తే ధనం పుష్కలంగా లభిస్తుందని తెలిసి ఒకనాడు గుర్రాల మీద సైనికులను వెంటబెట్టుకుని చక్కగా వచ్చాడు. గుర్రపు డెక్కల వల్ల రేగిన దుమ్ము చూడటంతోనే రాజు దోచుకోవడానికి వస్తున్నాడని తెలిసిన వాళ్ళు వెంటనే కోట తలుపు మూయించేశారు. కోట ద్వారం మూసి ఉండటం చూసేసరికి రాజుకి ఎక్కడలేని కోపం వచ్చేసింది. తలుపులు బద్దలు కొట్టి లోపల ప్రవేశించండి, మగ ఆడ పిల్ల పెద్ద అనే విచక్షణ లేకుండా కనపడ్డ ప్రతి మనిషిని ముక్కు చెవులు కోసేసి మరీ వదలండి, అప్పుడు గాని నా తడాఖ వీళ్ళకి తెలిసిరాదు అని అరిచాడు. ఆ అరుపు లోపల ఉన్న వాళ్ళకు కూడా వినిపించింది. అయినా వాళ్ళు ధైర్యం చేసి తలుపు గడియ నొక్కి పట్టడం మానలేదు. అయితే సైనికుల ధాటికి ఆ తలుపు ఎంతోసేపు ఆగేటట్టు కనపడలేదు. ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించటం మొదలెట్టారు. రాజు లోన ప్రవేశించటంతోనే ధనధాన్యాలే కాకుండా వస్తు వాహనాలు కూడా పోతాయనడంతో వాళ్ళకి హడలు పట్టుకుంది. స్వతహాగా తెలివైన వాళ్లే అయినా ఆ ఆపద సమయంలో వాళ్ళకి బుద్ధి పనిచేసింది కాదు. ఆఖరికి వాళ్లలో మనగాడు, ఎవర్రోయ్ మీలో ఎవళ్ళో ఒకరు తక్షణం మన గుడ్డి తాత వద్దకు పరిగెత్తి వెళ్ళి సంగతి చెప్పి ఏం చేస్తే బాగుంటుందో అడిగిరండి అన్నాడు. బుద్ధిశాలి అయిన గుడ్డి తాత సంగతంతా విని, అబ్బి, తెలివి చూపబోయిన వాళ్ళు భంగపడినట్టుగా వెంగళప్పలు భంగపడరు అని చెప్పి మన మొనగాడితో చెప్పు అన్నాడు. వచ్చినవాడు మొనగాడి వద్దకు పోయి ఆ మాట చెప్పాడు. తెలివి చూపబోయిన వాళ్ళు భంగపడినట్లుగా వెంగళప్పలు భంగపడరట. దీని అర్థమేమిటో తెలిసిందా? చెబుతా. రాజు సైనికులతో కోట ప్రవేశించేసరికి మనమంతా వెర్రి వెంగళప్పలకు మళ్ళీ ప్రవర్తించాలి. అప్పుడు మనకి గండం గడిచిపోతుందన్నమాట. మీరంతా తలో వైపుకి పోయి తెలివి తక్కువ పెద్దమ్మలకి మళ్ళీ నటించండి అని ఆజ్ఞాపించాడు.
అందరూ తలా వైపుకి వెళ్ళారు. కోట తలుపు బద్దలు కొట్టి రాజు సైనికులతో పట్నం ప్రవేశించాడు. వాళ్ళకి మొట్టమొదట మొనగాడే కనిపించాడు. వాడు ఒక బావి వద్ద నిలబడి బాల్చీతో ఊరికే నీళ్లు తోడి తిమ్మరించేస్తున్నాడు. సైనికులతో రాజు, ముందుగా వీణ్ణి పట్టుకుని ముక్కు చెవులు కోసేయండి అన్నాడు. సేనాధిపతి మొనగాడితో, ఏయ్ ఇలాగరా అన్నాడు. అతను, ఉండవయ్యా వస్తాను, నూతిలో నుంచి చందమామను పైకి తీయాలి అన్నాడు ఎంతో పని ఉన్నట్టు నటిస్తూ. చందమామను తీయడమేమిట్రా అని గద్దించాడు సేనాపతి. నిన్న రాత్రి అనగా నూతిలో పడింది చందమామ, దాన్ని బాల్చీతో పైకి తీయాలని తంటాలు పడుతున్నా అన్నాడు. ఏడ్చినట్టుగానే ఉంది. చందమామ ప్రతిబింబం చూసి అది నూతిలో పడిందనుకుంటున్నావు పిచ్చివాడా అంటూ సేనాధిపతి రాజుతో, ప్రభు వీడెవడో ఉత్తి మూర్ఖుడు, వీడి ముక్కు కోసేం లాభం అన్నాడు. రాజు, సరే వాణ్ణి వదిలెయ్యి, ఇలాగరా, ఇక్కడెవళ్ళో గోడ కడుతున్నారు, వీళ్ల పని పట్టించు అన్నాడు. సేనాధిపతి వాళ్ళని పిలిచేసరికి వాళ్ళు, ఉండవయ్యా, పిట్ట పోకుండా గోడ పూర్తి చేయాలి అన్నారు. పెట్టలేమిటో అని అడిగాడు సేనాధిపతి. ఆ చెట్టు మీద పిట్ట వాలింది, కనపడటం లేదు, అది పారిపోకుండా అడ్డంగా గోడ కట్టేస్తున్నాం అన్నారు వాళ్ళు. అఘోరించినట్టే ఉంది మీ తెలివి, ఎగిరిపోవాలంటే పిట్టకి మీ గోడ అడ్డొస్తుందా, గోడ దాటే ఎగిరిపోతుంది అంటూ సేనాధిపతి రాజుతో, ప్రభు వీళ్ళు కూడా ఉత్తి మూర్ఖులే అన్నాడు. అందుకు రాజు, అట్లయితే వదిలెయ్యి, ఇలాగరా, ఇక్కడెవడో ఒక ముక్కు మూసుకుని రెండో ముక్కుతో ఊపిరి వదులుతున్నాడు చూడు అన్నాడు. ఆ మాట వినడంతోనే ఆ ఊపిరి వదిలేవాడు సేనాధిపతితో, అయ్యా నాకు చత్వారం సరిగా కనపడటం లేదు, ఆ కొండ పక్క కమ్మరివాడి కొలిమి మండుతోందా లేదా అని అడిగాడు. సేనాధిపతి అటువైపు చూసి, నాకక్కడేమీ కనపడటం లేదు, ఎక్కడుందేమిటి ఆ కొలిమి అన్నాడు. ఒక మైలు దూరం ఉంటుంది, ఆ కొలిమి మండటానికి నా ముక్కుతో గాలి వదులుతున్నాను అన్నాడు. సేనాధిపతి విరగబడి నవ్వి, ఆరి నీ తెలివి తేగలు తినా, నీ ముక్కు గాలి వెళ్ళి మైలు దూరంలో ఎక్కడో ఉన్న కొలిమికి తగులుతుందా? ప్రభు వీడెవడో వెంగళప్పలలో అగ్రగణ్యుడిలా ఉన్నాడు, వీణ్ణి కూడా వదిలిపెట్టేవలసిందే అంటూ చక్కా వచ్చాడు. వాళ్ళు ముందుకు పెడుతుంటే నడ్డి మీద తలుపు మోసుకొస్తూ ఒకడు కనిపించాడు. అబ్బి ఆగు, ఈ తలుపు ఎక్కడికి మోసుకుపోతున్నావు అన్నాడు రాజు. నేను మా అత్తవారింటికి ప్రయాణమే పెడుతున్నాను. మా ఇంట్లో ధనధాన్యాలను ఎవరు దోచుకుపోకుండా ఈ తలుపును కూడా బద్దలు కొట్టి నా వెంట తీసుకుపోతున్నాను అన్నాడు.
నువ్వెవరో మూఢాగ్రేసరుల్లా ఉన్నావే. దొంగల భయమైతే కూడా సొమ్ము పట్టుకుపోవాలి గాని సొమ్ము వదిలి తలుపు పెరుక్కుపోతావా అంటూ రాజు ఆశ్చర్యపోసాగాడు. సేనాధిపతి, ప్రభు, ఈ పట్నంలో ఎవణ్ణి చూసినా వెంగళప్పలాగే ఉన్నాడు అన్నాడు. మరే అని రాజు ముందుకు సాగేసరికి వాళ్ళకి ఆ ఊరిలో వేళ్లు లెక్క పెడుతూ కూర్చున్న గుడ్డి తాత కనిపించాడు. ఏమిట్రా అబ్బి లెక్క పెడుతున్నావు? ఈ పట్టణంలో తెలివైన వాళ్ళు ఎందరున్నారో లెక్క పెడుతున్నాను అన్నాడు. ఒక్కడూ లేడు, ఎక్కడ చూసినా శుద్ధ వెంగళప్పలే. ఎక్కడుంటే మాకు కూడా మతిపోయేటట్టుంది. ఏమంటావు సేనాధిపతి అని ప్రశ్నించాడు రాజు. చిత్తం ప్రభు, ఈ మూర్ఖుల చెవులు ముక్కులు కోసి ఏం లాభం అన్నాడు. ఈ వెర్రి వాళ్ళ దగ్గర డబ్బు మాత్రం ఉండి ఏడుస్తుంది గనకనా మనం పట్టుకుపోవడానికి? మన మతులు చెడిపోకుండా త్వరగా పోదాం పదండి అవతలకి అంటూ రాజు సైనికులతో తిరుగుదారి పట్టాడు. మేధావులు సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.